మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే మహాభారత గురించి తెలుసుకుందాం రండికి రెండో రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే వీడియోకి లైక్ అనేది ఒకటి చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. మన మహాభారతం గురించి కూడా కొన్ని ప్రశ్నలు సంబంధించిన సమాధానాలు ఈ తరం యూత్ తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. నిన్న కొన్ని ప్రశ్నలు దాని సమాధానాలు తెలుసుకున్నాము. ఈరోజు కొన్ని ప్రశ్నలు తెలుసుకుందాము. ఈరోజు భగవద్గీత ఎందుకు చెప్పవలసి వచ్చింది, ఎక్కడ పుట్టింది, అంత పరాక్రముడైన అర్జునుడు యుద్ధంలోకి వచ్చిన తర్వాత ఎందుకు యుద్ధం చేసే సామగ్రి అంతా కింద పడేసి యుద్ధం చేయలేననేసి చెప్పాడు. నేను వాటి గురించి మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇక ప్రశ్నల్ని స్టార్ట్ చేసి దాని సమాధానం కూడా తెలుసుకుందాం రండి.
ఆరవ ప్రశ్న, ఎప్పుడు ఎక్కడ గీతోపదేశం జరిగింది? కురుక్షేత్ర యుద్ధ సమయంలో కౌరవ పాండవ సేనల మధ్య కురుక్షేత్ర యుద్ధ ప్రాంగణంలో భగవద్గీతను చెప్పడం జరిగింది. మరొక ప్రశ్న, శ్రీకృష్ణుడు భగవద్గీతను ఎందుకు ఉపదేశించవలసి వచ్చింది? సమాధానం, ధీరుడైన అర్జునుడు అహంకార మమకారములకు లోనైన భీరువుగా మారి యుద్ధ విముఖుడైన సమయంలో అర్జునునికి కర్తవ్య బోధన చేసి వీరోచిత ధీరుడిగా రూపొందించేందుకు అర్జునునకు గీతోపదేశం చేశాడు. మరొక ప్రశ్న, సమరోత్సుడైన కురుక్షేత్ర సంగ్రామ ప్రాంగణానికి వచ్చిన అర్జునుడు నిరాశ నిస్పృహలకు ఎందువల్ల లోనైనాడు? సమాధానం, కురుక్షేత్ర సంగ్రామం మొదలు కాబోతుంది. ఇరు పక్షాలు తమ తమ సైన్యమును ఇరువైపులా మోహరించారు. అప్పుడు అర్జునుడు కృష్ణునితో, బావా, ఒక్కసారి రథాన్ని రెండు సేనల మధ్యకు తీసుకుని వెళ్ళు. నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో చేయబోతున్నానో, ఎవరిని వధించాలో చూస్తాను అంటాడు. రథం రెండు సేనల వాహినుల మధ్యకు వచ్చింది. ఒక్కసారి అర్జునుడు తను ఎవరెవరితో యుద్ధం చేయబోతున్నాడో వారిని చూచాడు. వికలిత విచాలిత మనస్కుడైనాడు. నిరాశ నిస్పృహలు ఆవహించాయి ఆ ధీరుణ్ణి. అంతే, గాండీవం చేజారింది. రథంలో కూలబడి, కృష్ణా, నేనెవరితో యుద్ధం చేస్తున్నానో తెలుసా? నన్ను పెంచి పెద్ద చేసిన నా తాత భీష్ముడు నేను చంపాల్సింది. విలువిద్యలో నాకు నేనే సాటి అన్నట్లుగా నాకు విలువిద్య నేర్పిన గురువు ద్రోణాచార్యుడు నేను చంపాల్సింది. సోదరులను, మిత్రులను, పుత్రులను, హితులను, బంధువులను, మిత్రులను సేవకులను నేను ఎట్లా వధించాలయ్యా? ఇందరిని వధించి నేను వరించే విజయం నాకు సంతోషాన్ని ఇవ్వగలదా? యుద్ధానంతరం సమాజంలో అన్యాయం, అవినీతి, అక్రమ ప్రబలుతాయని శృతులు చెప్పేది నిజమే కదా? ముఖ్యంగా దీనులైన స్త్రీలు దుర్వాంతునలై చరించే ప్రమాదం ఉంది. స్త్రీలు ధర్మపథాన్ని ఎప్పుడైతే విడనాడతారో తరువాతి తరాల వారు అధర్మపరులు, దుష్టులు అవుతారు. ఇన్ని అనర్థాలకు కారణభూతుడిని కాలేను. త్రిలోక ఆధిపత్యం ఈ యుద్ధ విజయం వల్ల లభించిన నాకు అది వద్దు. కృష్ణ, సందిగ్ధ అవస్థలో ఉన్న నన్ను ఉద్ధరించు. సమయోచిత నిర్ణయాలు చేయలేని స్థితి నుండి నన్ను కాపాడు. నాకు కర్తవ్యాన్ని బోధించు అంటూ వేడుకుంటాడు అర్జునుడు. మరొక ప్రశ్న, శ్రీకృష్ణుడు అర్జునుడిని సందిగ్ధ స్థితిని ఏ విధంగా తొలగించాడు? సమాధానం, తన బంధువుల మరణానికి తానే కారకుడనే భ్రమలో మునిగి తన ధర్మాన్ని నెరవేర్చడానికి విముఖతను వ్యక్తం చేసిన అర్జునుడితో శ్రీకృష్ణ భగవాన్, అర్జున, లోకంలో చంపేవాడు చంపబడేవాడు ఎవరూ లేరు. ఈ శరీరం నశ్వరం, కేవలం ఆత్మ ఒక్కటే శాశ్వతమయ్యా. మనిషి ఏ స్థితికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చివరకు మరణించక తప్పదు. ఇది తథ్యము. జాతస్య హి మరణం ధ్రువం. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు. మరణం దైవ నిర్ణయం, మనిషి చేతిలో ఏమీ ఉండదు. కాబట్టి నువ్వేదో చేస్తున్నావనే ఆలోచనలు కేవలం నీ అజ్ఞానానికి చిహ్నం. యుద్ధం అనేది క్షత్రియ ధర్మం, కర్తవ్యాన్ని నిర్వర్తించడం విజ్ఞానుడి లక్షణం అంటూ కర్తవ్యాన్ని బోధించాడు. శ్రీకృష్ణుడు చెప్పిన మాటలకి అర్జునుడు యుద్ధంలో ఉన్న గురువులను, పెదనాన్నలను, తండ్రి లాంటి వాళ్ళను, చిన్న పిల్లలను, కొడుకు లాంటి వాళ్ళని, మిత్రుల్ని, శ్రేయోభిలాషుల్ని, బంధువుల్ని అందరిని చూసి చలించి యుద్ధము చేయనని బాధపడితే అందుకు శ్రీకృష్ణుడు చెప్పిన విధానం చూస్తే మనకే మనసున్న మనిషిగా పుట్టిన మనందరం కూడా మార్పు చెందాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. చదివిన ఈ ప్రశ్నకి మనసు ఎలా ఉంది, వినే మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మరొక వీడియోతో మరికొన్ని ప్రశ్నలు దాని సమాధానాలు తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.